నమస్తే. కేంద్ర ప్రభుత్వం ఒక అద్రిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. సాధారణంగా మనం పండుగ సమయాల్లోనో, అర్జెంట్ టైముల్లోనో పేమెంట్స్ చేస్తుంటే సర్వర్ డౌన్ అనో, పేమెంట్ ఫెయిల్డ్ అనో మెసేజ్లు వచ్చి చిరాకు తెప్పిస్తుంటాయి కదా. ఇకపై ఆ బాధ ఉండదు. డిజిటల్ పేమెంట్స్ లో వేగాన్ని మరియు భద్రతను పెంచడానికి 2026 కొత్త UPI నిబంధనలను కేంద్రం అమల్లోకి తెస్తుంది. అసలు ఏంటి ఆ కొత్త రూల్స్? సామాన్యుడికి దీనివల్ల ఏం లాభం? 10 సెకండ్ల టైం లిమిట్. అవును, కొత్త నిబంధనల ప్రకారం ప్రతి UPI లావాదేవీ కేవలం 10 సెకండ్ల లోపు పూర్తి కావాల్సిందే. బ్యాంకులు, పేమెంట్ యాప్స్ తమ సర్వర్లను దీనికి తగ్గట్టుగా అప్గ్రేడ్ చేసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. అంటే ఇకపై మీరు పేమెంట్ చేసేటప్పుడు బఫరింగ్ అవ్వడం, ప్రాసెసింగ్ అని తిరగడం లాంటివి ఉండవు. చిటికలో పేమెంట్ పూర్తవుతుంది. భారీ లావాదేవీలకు హై సెక్యూరిటీ. మనం పెద్ద మొత్తంలో ఎవరికైనా డబ్బులు పంపేటప్పుడు చిన్న పొరపాటు జరిగినా టెన్షన్ పడతాం. అందుకే కొత్త రూల్స్ ప్రకారం పెద్ద అమౌంట్ పంపేటప్పుడు క్లియర్ కన్సెంట్ తప్పనిసరి. అంటే మీరు పిన్ ఎంటర్ చేసే ముందే మీరు నిజంగానే ఈ పేమెంట్ చేస్తున్నారా అని యాప్ మిమ్మల్ని మరోసారి అడుగుతుంది. పొరపాటున బటన్ నొక్కినా డబ్బులు కట్ కాకుండా ఇది కాపాడుతుంది. వాడని ఐడీల నిలిపివేత. చాలా మంది పాత ఫోన్ నెంబర్లతో లింక్ అయిన UPI ఐడీలను వాడకుండా వదిలేస్తుంటారు. వీటి ద్వారానే సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతుంటారు. అందుకే చాలా కాలంగా వాడని ఐడీలను ప్రభుత్వం ఇకపై టెంపరీగా బ్లాక్ చేస్తుంది. ఒకవేళ మీరు మళ్ళీ వాడాలంటే రీవెరిఫికేషన్ చేసుకోవాలి. అలాగే అన్నోన్ నెంబర్స్ నుండి వచ్చే మనీ రిక్వెస్ట్ స్కామ్లకు కూడా చెక్ పెట్టారు. ఇకపై ఎవరైనా పదే పదే డబ్బుల కోసం రిక్వెస్ట్ పంపిస్తే అది కుదరదు. స్పీడ్ అండ్ సేఫ్టీని దృష్టిలో పెట్టుకునే సెంట్రల్ గవర్నమెంట్ ఈ కొత్త రూల్స్ ని డిజైన్ చేసింది. ఆ 10 సెకండ్స్ రూల్ మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ లో తెలియచేయండి.